హాయ్ ఫ్రెండ్స్ నేను మీ బిన్ని లింగం అసోసియేషన్ ఆఫ్ ఇంటిగ్రేటెడ్ క్రిస్టియన్ కౌన్సిల్ వ్యవస్థాపక అధ్యక్షుడను నేను గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి చర్చ్ పాస్టర్గా ఉన్నాను నేను ఒక పదిహేను సంవత్సరాల నుండి క్రైస్తవులపై జరుగుతున్న దాడుల విషయంలో ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో క్రిస్టియన్స్ పక్షాన ఎన్నో పోరాటాలు చేస్తూ వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి మా దృష్టికి వచ్చినప్పుడు నేను మా టీం కలిసి ఆ సమస్యలను పరిష్కరించడం జరుగుతూ వచ్చింది ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశాన్ని ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను అందులో భాగంగానే ఈ మధ్య లాస్ట్ మంత్ ఇరవై నాలుగో తారీఖున పకడాల ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పద మృతి ఏదైతే ఉందో అది మా దృష్టికి వచ్చింది నాకు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం తెలిసింది నేను ఇరవై ఆరో తారీఖు ఉదయం ఆ ప్రాంతానికి వెళ్ళాను ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఎప్పుడైతే తెలుస్తుందో ఆ తెలిసిన ధరిమిలా ఎలా ఉందంటే ప్రవీణ్ గారిని ఎవరో చంపేశారు ఆయన్ని నరికేశారు ఆయన మీద దాడి చేశారని ఆ యొక్క వాట్సాప్లో ఫోటోలు వీడియోలు అన్ని కూడా చక్కెరలు కొడతా వస్తున్నాయి ప్రవీణ్ గారి యొక్క ఎడం ప్రక్కన గుండి పైన ఒక బూట్కాల్తో తొక్కినట్టుగా అంతేకాదు రక్తపు మడుగుల్లో ఉన్న కొన్ని కర్రలు అక్కడ పడి ఉండటం ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన పైన ఒక ఆయన యొక్క బుల్లెట్ బైక్ ఏదైతే ఉందో దాన్ని ఆయన మీద పొడుకో పెట్టిన పరిస్థితి కూడా కనబడుతుంది ఇవన్నీ చూసిన వ్యక్తులు ఏం చేశారంటే ఇది హత్య అని చెప్పేసి అని వారందరూ కూడా యూట్యూబ్లో కానీ లేకపోతే కనుక వాట్సాప్లో కానీ ఆ యొక్క వీడియోలన్నీ కూడా వైరల్ చేస్తున్నారు నేను ఉదయం మరి అక్కడికి వెళ్ళాను ఇరవై ఆరో తారీఖు ఉదయం అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళంగానే వేలాది మంది ప్రజలు అక్కడికి వచ్చారు వేలాది మంది ప్రజలు వచ్చి అక్కడ మాకు న్యాయం జరగాలి ఇతను ప్రవీణ్ గారిని చంపేశారని చెప్పి అప్పటికే నిరసనలు నిరసనలు చేస్తూ ఉన్నారు నేను అక్కడి నుంచి ఆయన బాడీ ఉన్న ప్రాంతానికి వెళ్ళి చూశాను డాక్టర్స్ అన్నీ కూడా దాన్ని చూస్తున్నారు చూస్తున్న పరిస్థితి అక్కడ ఏమైందంటే ప్రవీణ్ గారి యొక్క షర్ట్ని కట్ చేశారు షర్ట్ ఓపెన్ చేశారు బాడీ చూస్తా ఉన్నారు ఆ బాడీ చూస్తా ఉంటే అక్కడ ఏం జరిగిందంటే ప్రవీణ్ గారి మీద నేల దెబ్బ తగిలింది కానీ అక్కడ ఎటువంటి గాయాలు కానీ కనపట్టలేదు అంటే ముఖం మాత్రం ఎలా ఉందంటే గొడ్డలతో నరికినట్టుగా అలా కనిపించింది ఆ విషయాన్ని బట్టి నేను ఆ ప్రక్కనే అది చూసి ఆ బాడీని చూసిన తర్వాత ప్రక్కకు వచ్చి ఒక ఛానల్ తో మాట్లాడుతూ వచ్చా అంటే రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు కూడా ఒకటి కావాలి ఇది నూటికి నూరు శాతం కావాలని దీని మీద నా డౌట్ అని చెప్పాను అంటే ఇవి ఛానల్ అసలు ప్రచారం చేయలేదండి నేనేదో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నట్టుగా కొన్ని వీడియోస్ కట్ చేసి ముందు వెనక వెనక ముందుగా వేసి రకరకాలుగా నా మీద ఓ ఒక దళితుడిననే కదా నా మీద ఎంత వివక్ష చూపిస్తున్నారు చాలా మంది అన్ని కులాలకు సంబంధించిన వ్యక్తులు చాలా మంది మాట్లాడారు కదా అందరు కూడా తొంభై తొంభై నుండి తొంభై తొమ్మిది శాతం వరకు అందరు కూడా ఇది హత్య అని చెప్పారు కదా నా మీద ఎందుకు ఇది అంటే ఒక దళితుడనే వ్యక్తి ఒక ఉన్నతమైన స్థానంలో ఉండటం ఈ ఈ యొక్క ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పరికి ఇక్కడ దర్యాప్తు జరగాలి అని చెప్పి మాట్లాడేవి కానీ మేమేదో చేస్తామని చెప్పలేదు కదా దర్యాప్తు చేయండి మాకు డౌట్ గా ఉంది ఇది హత్య అని చెప్పేసి అని అంటే మా డౌట్ కూడా వ్యక్తపరిచి ఇది లేదంటారా చూడండి క్రైస్తవులు అనేవాడు రాష్ట్రంలో చేతగాని వాళ్ళ కనపడతారు మనం ఈ రోజున మనం ఈ రోజున మన మీద ఎన్ని దాడులు జరుగుతున్నప్పటికీ దర్యాప్తు పార్టీలకు అతీతంగా దర్యాప్తు జరగాలని చెప్పాం అంటే మేము అది చెప్పడం కూడా క్రైస్తవుడిగా క్రైస్తవ నాయకుడిగా ఆ మాటలు చెప్పడం కూడా మాకు రైట్ లేవా అంటే మన నోరు లొక్కేయడానికి చూస్తున్నారా అంటే మేము మనుషులు కాదా మీ ఇష్టానుసారంగా మీడియాలో మీడియాలో కట్ చేసి అది వేస్తూ ఉంటుంటే అది ఎంతవరకు సభ ఒకసారి ఆలోచించేయండి ఎందుకంటే వాస్తవాలు ప్రచురించేయండి మీడియా మీద మంచి గౌరవం ఉంది ప్రజలకు మీ ద్వారానే ఒక మెసేజ్ బయటకు వెళుతుంది ప్రజలకు మీ ద్వారానే ఏం జరుగుతుందన్న విషయం బయటకు వెళుతుంది అది తప్పుడు కథనాలు రాస్తూ ఉంటుంటే ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించేయండి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు మమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ మమ్మల్ని మమ్మల్ని వెంబడించే వాళ్ళు కానీ ప్రభుని పూజించే వాళ్ళు చాలా మంది ఉన్నారు మీరు తప్పుడు మెసేజ్ ఇస్తే ఎలా ఉంటుందో ఆలోచించేయండి రోజున రోడ్ల మీద ఎంత వరకైనా సరే ఎంత వరకైనా రోజు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఎందుకంటే ఈ రోజున క్రైస్తవుడు అనేవారు ఒక చెంప మీద కొడితే ఇంకో చంప చూపించాడే గానీ ఎక్కడ కూడా దాడులు మేము ఎక్కడ దాడులు చేయలేదండి మేము ఎవరి మీదకి వెళ్ళలేదు ఇంకా మా చర్చిలు పడగొట్టేశారు మమ్మల్ని కోళ్ళ దోశారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మా పాస్టర్లు జైల్లో వేశారు మమ్మల్ని నానా రీతిలో ఇబ్బందులు పెడుతున్నారు అదే రాజమండ్రిలో రాధామనోహర్ దాస్ అనే వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చాం వెళ్ళి ఇంతవరకు అతను పిలిపించలేదు క్రైస్తులు దూషిస్తున్నారని చెప్పిచ్చాం అతని మీద ఏ ఎంక్వైరీ లేదు ఎన్నో ఎన్నో కేసులు ఉన్న వాళ్ళ మీద ఎక్కడ కూడా పట్టించుకోవట్లేదు అంటే మేము మైనార్టీలు మనీ మేము దళితులు మనీ మమ్మల్ని వివక్షత గురించి ఈ రోజున పగడాల ప్రవీణ్ గారు ఈ రోజున ఆయన ఎంతో మంది పిల్లలు ఆదుకున్నారు కానీ ఎక్కడ ఎవరికి చెడు చేయలేదు అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తిని చంపడానికి ఈ రోజున ఎలా వచ్చిందండి ఎలా మనసు వచ్చిందండి ఒకటే మేము అడుగుతున్నాం ఈ రోజున ఎంత దర్యాప్తు మాకు న్యాయం జరగపోతే తప్పనిసరిగా క్రైస్తవ గలవేతాం క్రీస్తు మహారాజుకి అంటే మా క్రైస్తవ గళవం ఇప్పుతామని చెప్పి మాట్లాడాం అంటే మా క్రైస్తవ గళవ ఇప్పడా లేదా అంటే మీరు దర్యాప్తు చేయండి అని చెప్పడానికి అంటే మాకు రైట్స్ లేవా అంటే మా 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 పాస్టర్ మా పాస్టర్స్ చనిపో చంపేశారు అన్న మాకు డౌట్ అనుమాన అనుమానాస్పద మృతి అని మాకు ఒక డౌట్ ఉంది దాన్ని ఎక్తపరిచి వేలాది ప్రజలు తెలుగు రెండు రాష్ట్రాల నుండి వేలాది ప్రజలు అక్కడికి వస్తే మా నోరులో కేటే ప్రయత్నం చేస్తారా నేను చట్ట చూడండి ఒక వీడియో చూడండి నేను చూపిస్తాను గుర్తుపెట్టుకోండి అక్కడ ఒక ప్రార్థన చేసే గుంపు ఉంది ప్రార్థన చేసే గుంపులు గుంపులున్నాయి యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి నన్ను నన్ను వాళ్ళు పిలిచారండి ఏంటి యుద్ధం చేసే గుంపు ఏంటి మీ అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మీ ఆయుధాలు ఎక్కడ నుండి వస్తున్నాయి ఎక్కడ మీకు ఎట్లా సరఫరా సర్ప్రైజ్ చేస్తారని అడిగారు వాళ్ళు ఈలోపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లేదు జాన్ నీళ్ళు కానీ బొక్కలు వేశారు నలిపేశారు కుదిపేసారు ఏందిరా బాబు ఈ గోలంతా అసలా నేనేం చెప్పాను సార్ మీరేం మాట్లాడుతున్నారు అక్కడ అంటే వాళ్ళ దగ్గర మాట్లాడే లోపల విషయాలు నీకు తెలిసారా నేను వాళ్ళ ఆర్టీ యాక్ట్ ప్రకారంగా అడుగుతా నేను నేను ఏం మాట్లాడారు వీడియో తీశారు ఆ వీడియో బయట అమ్మో తప్పు ఆవేశంలో మాట్లాడ ఎక్కడ ఆవేశంలో మాట్లాడలేదు ఎక్కడ ఎవరిని క్షమించమని అడగలేదు నేను నేను మాట్లాడిన కరెక్టే ఆవేశంలో మాట్లాడలేదు తప్పుడు కారణాలు రాస్తే గనక ఇదిగోండి ప్రసార భారతిలో మీ మీద కంప్లైంట్ పెడతాం తప్పనిసరిగా మా హక్కుల్ని మేము మాట్లాడిన మాటల్ని వక్రీకరించి రాస్తున్నారు తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం ఇప్పుడే ఇప్పుడే గుడ్డాలేరు పోలీస్ స్టేషన్లో మా మీద వక్రీకరించి మాట్లాడిన వాళ్ళందరి మీద కూడా గుడ్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ రోజున మేము తెలియజేస్తా ఉంటున్నాం ఎక్కడైతే దాడులు జరుగుతున్నాయో ఆ ప్రాంతం మీద వెళుతూ మొట్టలు మాటలను తిప్పి కొడుతూ ఈ వ్యక్తులు కూడా చంపుతామని చెప్పి ప్రతిస్తా ఉంటున్నారు మీ వడతూపులకు చెంతకాలం రాలో ఒక్కసారి కన్నర చేస్తే కబరిస్తారు మీరు ఎక్కడంతా ఆలోచించి అంటే మీరు మమ్మల్ని చంపుతామంటే మేము రోడ్ మూసులు కూర్చోవాలా వాట్సాప్ లోను ఫేస్బుక్ లోను క్రైస్తవులు చంపేస్తామంటే కొంతమంది మతోన్మాతులు ఈ మాట మాట్లాడుతూ ఉంటే మేము నోరు మూసుకుని కూర్చొని ఉండాలి మీ ఉరతూపులు చింతగా రావాలని చెప్పడం మా తప్ప నేర్పించలేదు ఒక్క ని పనికి రాదు మత విద్వేషాలు రెచ్చగొట్టింది ఏమండి ఏం మాట్లాడాడండి టీవీ ఫైవ్ మూర్తి ఏం మాట్లాడాడండి ఇదిగో హిందూ మతాన్ని ఎక్కడైనా టీవీ ఫైవ్ మూర్తికి ఒక ఛాలెంజ్ విసురుతున్నా మూర్తి ఎక్కడైనా సరే నేను మత విద్వేషాలు రెచ్చగొట్టేనని ఆ రోజున వీడియోలు చూపించి ఏ మతాన్ని ఉద్దేశించి మాట్లాడినా నా తల నలుక్కుంటా నేనే నువ్వు మత విద్వేషాలు రెచ్చగొట్టింది నీవు మత విద్వేషాలు రెచ్చగొట్టింది నువ్వు నువ్వు చెప్పే కదా నన్ను అరెస్ట్ చేయడానికి ఏ సెక్షన్లు వస్తాయని నేను చెప్తున్నాను ఈ రోజున వన్ నైన్టీ సిక్స్ త్రీ ఫిఫ్టీ త్రీ టూ త్రీ ఫిఫ్టీ త్రీ త్రీ ఫిఫ్టీ సిక్స్ ఇవన్నీ నీ మీదకి వస్తాయి ఈ సెక్షన్లన్నీ నీ మీదకి వేస్తున్నాను నీ సెక్షన్లన్నీ ఇవి తప్పు ఇది మీడియా మొత్తం నీ ద్వారా తప్పుడు చట్టాలకు లేతా ఉంటుంది గౌరవిస్తా ఉన్నది అది కనపడలేదా నేనేమంటానంటే మేము ఎక్కడ ఆవేశంగా మాట్లాడడం మేము చట్టాలు గౌరవిస్తున్నాం చట్టాలకు లోపడ్డాం అన్ని మతాలని ఏమండి కరోనా టైంలో అన్ని మతాల వారిని పిలిచాం అన్ని మతాల వారికి ముస్లింస్ ని పిలిచాం అర్చకులు పిలిచాం అందరి కరోనా టైంలో మేము మా చేతని సహాయం చేసాం ఎక్కడా ఏ మతాన్ని మేము విమర్శించట్లేదు సర్వ మత సమ్మేళనం కలిగిన వ్యక్తులు అన్ని మతాలు మేము గౌరవిస్తాం అన్ని మతాలకి మేము స్ఫూర్తిగా మేము ఉన్నాం అక్కడ జరిగింది ఏంటంటే ప్రవీణ్ అనబడుతున్న వ్యక్తిని ఒక వ్యక్తి చనిపోయాడండి ఒక వ్యక్తి చనిపోయాడు ఇంకొక వ్యక్తిని మేము కోల్పోకూడదన్న ఉద్దేశంతో మేము ఏం చేసామంటే ఇదిగో ప్రవీణ్ అక్కడ బ్రదర్ అజయ్ ని మళ్ళా చంపుతామని చెప్పి అది తప్పండి ఎందుకంటే మేము ఎవరి మీద దాడులు మేము ఎవరిని ఏం చేయట్లేదండి మీరు సిట్ వాళ్ళు పిలిచారు నా మీద సిట్ వాళ్ళు ఎంక్వైరీ పిలిచారు అంతేగాని నన్ను అరెస్ట్ చేస్తా పిలిచారా నా మక్కిలి దగ్గర ఇస్తా పిలిచారా నన్ను లోన అబ్బో బెండు వంగింది బెండు వంచారు మాట మార్చాడు మాటలు మార్చేది ఏం లేదు అప్పుడు ఏ స్టాండ్ మీద ఉన్నానో ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నా నో డౌట్ అట్ ఆల్ ఎందుకంటే ఈ రోజున మీడియా కానీ సోషల్ మీడియాలో కానీ చాలామంది చాలా మంది వారికి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వచ్చారు ఓకే రైట్ మీరు మాట్లాడారు మీ ఇష్టానుసారంగా మాట్లాడారు యథార్థం తెలుసుకోవాలి యథార్థం తెలుసుకోకుండా ఏది మాట మాట్లాడితే కనుక మేము హట్ అవుతాం మేము క్రైస్తవ పెద్దలం మేము క్రైస్తవ గురువులు మేము నలుగురికి మార్గదర్శకం ఉండే వ్యక్తులు మేము ఎక్కడ మేము తప్పు చేయమని ఈ రోజున మీడియా మీడియా అందరితో కలిసి ఈ మెసేజ్ను బడి తెలియజేస్తున్నాం దయచేసి అర్థం చేసుకోండి ఎవరి మీద మాకు ఏ కోపం లేదు మూర్తి గారంటే కూడా మాకు అభిమానం ఉంది మూర్తి మూర్తిగారంటే ఆయన చాలా సార్లు ఆయన డిబేట్లో నేను పాల్గొన్నాను నేను ఒకటేంటంటే మరి ఆయనకి తప్పుడు మెసేజ్ ఎవరిచ్చారన్న తెలీదు నేను మాట్లాడింది ఇరవై ఆరో తారీఖున మాట్లాడితే రెండో తారీఖున ఛానల్లో మొదలు పెట్టారండి ఏమండి ఈ వారం రోజులు ఏమైపోయారు సోషల్ మీడియాలో ఉంది కదా వీడియోలు ఈ వారం రోజులు ఏమైపోయారు అంటే మాట్లాడి ఇరవై ఆరో తారీఖు మాట్లాడితే మీరు రెండో తారీఖు నుండి ఓదర కొడతారా ఓకే మంచిదే కానీ ఒకటేంటంటే చట్టాన్ని మేము గౌరవిస్తున్నాం చట్టానికి లోపడ్డాం ఎక్కడ కూడా అసంఖ్య కార్యక్రమాలు మీ చీటాకి అసంఘ కార్యక్రమాలు చేయటం మేము లేవు మేము మేము మా మీద దాడులు జరుపుతాం నిరసన తెలియజేస్తున్నాం అంతే మేము ఎక్కడ కూడా ఎక్కడ కూడా దాడులు చేయలేదు అట్లా నిరసనలు తెలియజేస్తున్నాం అది కూడా లేదంటే చెప్పండి మీ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ